Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి మీ అందరికీ కూడా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 24వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక రోజుతో పోలిస్తే కనుక ఈరోజు స్టాక్ అనేది తగ్గింది. దాదాపు 30,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. నిన్నటి మీద తీసుకుంటే దాదాపుగా 10-11 వేలు అలా స్టాక్ అనేది తగ్గింది. అండ్ ఈరోజు తీసుకుంటే కనుక సూపర్ టాప్ 500 రూపాయలు అయితే పడిందండి. అండ్ 400 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. అన్ని మండీల్లో 500 వెళ్ళలేదు, ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక క్వాలిటీ మంచిగా ఉంటే 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, 400. సో ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్. సో రోజులాగానే ప్రైజెస్ అనేది పడుతుంది. పెద్ద స్టాక్ తగ్గినప్పటికీ పెద్ద ప్రైస్ డిఫరెన్స్ అయితే రాలేదు. ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ క్వాలిటీ తక్కువగా ఉంటే 50, 60, 70, 100, 150 రూపాయలు కూడా నడుస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.